హాయ్ అండి, Rani LifeStyle ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చికెన్ కర్రీ ఎలా చేసుకుందామో చూద్దామండి. నేను 1 కేజీ చికెన్ని నీట్గా క్లీన్ చేసి మ్యారినేట్ చేసి పెట్టుకున్నానండి. ఎలా మ్యారినేట్ చేశానంటే పచ్చి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి అన్నీ పచ్చివి మ్యారినేట్ చేసుకున్నానండి, ఉప్పు కారం అలా వేసేసి. ఇప్పుడు ఒక 10 మినిట్స్ ఆ నీసు నీళ్ళు ఎగిరేంత వరకు ఉడికించాలండి. ఉడికేటప్పుడు మనం కొంచెం ఫ్లేవర్ కోసము ఆ నీసు వాసన పోవడానికి పచ్చి కరివేపాకు, కొత్తిమీర వేస్తే అది ఉడికేటప్పటికి ఆ నీసు వాసన లేకుండా ఉంటుందండి. ఇప్పుడు మనము 50% ఉడికిన తర్వాత గరం మసాలా పౌడరు, చికెన్ మసాలా పౌడరు అన్నీ వేసుకోవాలండి. ఆల్రెడీ నేను ముందు వీడియోలో చికెన్ మసాలా ఎలా తయారు చేసుకోవాలో చూపించానండి నేను. అలా తయారు చేసుకుని వేసుకోండి. అంతే, చాలా తొందరగా అయిపోతుందండి. ఇలా మనకి టైం లేనప్పుడు ఫాస్ట్గా చేసేసుకోవడానికి చికెన్ రెడీ అండి. అంతే, సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.